Hi friends, good morning. Jammikunta అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. నేనైతే ఎందుకు బియ్యం పట్టుకొని ఉన్నదని అనుకుంటారు ఈ రానక్క. నేనైతే వడియాలు చేస్తున్నా ఇవాళనైతే. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తానో. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ ఎండాకాలంలో అయితే చేసుకుంటే బాగుంటాయి అని చెప్పేసి అయితే ప్రతి ఎండాకాలంలో చేస్తాం. పోయినసారి అయితే చేయలే, ఈసారి చేస్తున్నా. ఇంట్లోనే పోస్తున్నా, ఎందుకంటే ఎండ బాగుంది. మళ్ళీ ఒకటి ప్లస్ కోతులు కూడా ఘోరంగా ఉన్నాయి. వాటర్ అయితే పడుతున్నా రైస్ ఉడకబెట్టడానికి అయితే. చూడండి,
కేజీకి ఎక్కువ వాటర్ పట్టాలి కదా, మెత్తగా కావాలి అన్నం అయితే. ఓకేనా? కొంచెం మసిలినాక ఓమ వేస్తా. బియ్యం కడిగి పెడతాను, నానితే బాగా అవుతుంది అన్నం అని. వాటర్ మసిలే వరకు. అది చూడండి ఫ్రెండ్స్, ఓమ అయితే నేను దంచుతాను కొంచెం, ఎందుకంటే దంచితే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. వాటర్లో మసిలి. ఇక ఫస్ట్ వాటర్లో వేడెక్కినాయి, ఓమ పోస్తాను. కొంచెం మసిలితే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, అందుకే నేను ఫస్ట్ వేసిన కొంచెం ఓమ. తర్వాత సాల్ట్ వేస్తా. చూడండి, సాల్ట్ వేస్తాను, స్పూన్ వేసిన. ఫ్రెండ్స్, నేనైతే నువ్వులు ఎత్తాను కొన్ని. వాటర్ అయితే ఇగో మసులుతాను కదా, చూడండి. మీరు కూడా వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటాయి. జీలకర్ర వేసిన కొంచెం, ఓకేనా? చూడండి, వాటర్ మసులుతున్నాయి, ఇక రైస్ వేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక రైస్ అయితే ఎత్తాను. వాటర్ అయితే మసులున్నాయి కదా ఇంత ముందుకు. చూడండి ఫ్రెండ్స్, దగ్గర పడ్డది అన్నం అయితే. ఇంకా కాసేపు అయితే ఇక మెత్తగా అవుతుంది. కనపడుతుందా? నేనైతే రేషన్ బియ్యమే పోసిన, ఎందుకంటే రేషన్ బియ్యం పోస్తేనే మంచిగా తీయగా మంచి టేస్ట్ ఉంటాయి కదా. చూడండి, గంజి అయితే పెద్దగా ఉండాలి, కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, ఇట్లా పిసకడానికైనా. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఇక దగ్గర పడ్డది. కాసేపు అయితే ఇక దింపేస్తా. చూడండి, మెత్తగా అయింది రైస్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కవర్లో పోతున్నా, ఎందుకంటే మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు పోసిర్రు కవర్లోనే, మంచిగా వచ్చినాయి అన్నారు. మళ్ళా ఏంటంటే క్లాత్లో పోస్తే ఇగ్గడం అవుతుంది అక్క అని చెప్పారు, అందుకే ఇలా పోస్తాను. చూడండి, రైస్ అయితే అయింది, వేడి వేడిగా ఉంది. ఇగో గిన్నెలకైతే తీసుకుంటాను. కొంచెం ముద్ద వేసినాక వేయాలి కదా. ఇగో వేడి పొగలు వస్తాయి, నాకైతే భయం అవుతుంది చూస్తే, నాకైతే భయం అవుతుంది చూస్తే. ఎన్నైతే చూద్దాం కేజీకి. మీరు కూడా ట్రై చేయండి, సమ్మర్ కదా, ఇప్పుడే కదా బాగా మంది వడియాలు పోసుకుంటారు ఎండాకాలంలోనే. కొంచెం చూడండి ఫ్రెండ్స్, కాలుతుందని అయితే నేను పప్పు దువ్వేసి కలుపుతాను. మెత్తగా ఉంది రైస్ అయితే. చూడండి, నేనైతే ఇలా వేస్తాను స్పూన్తోనే, కాలుతుంది బీభత్సంగా. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి, బాగుంటాయి టేస్ట్ అయితే. ఎందుకంటే కాలుతానే మనం చేయి పెట్టలేము కదా, సురు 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 అంటుంది. ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడైనా మా సార్ పోసేది పాపం, నేను పోతాను ఈసారి అయితే. ఒకటే గీత అక్కడి నుంచి ఇక్కడికి పోతాయి చూడు, 10 గీతలు పోతాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గీతలు వేస్తానా. ఓ ఏందిరో.
అక్క అంటే అక్కే. వత్తాంది, ఇంకేది? సూపర్ వత్తాంది.
అంతేనా?
ఇది ఎప్పుడు పెట్టే ఉంచుతారా ఫిల్టర్?
మేము ఎప్పుడు పెట్టే ఉంచుతాం అన్న. చూడండి ఫ్రెండ్స్, గీతలు అయితే ఎత్తాను ఇప్పుడు, ఎందుకంటే బాగా ప్లేస్ వేస్ట్ అవుతుంది అని చెప్పి. చూడండి, మా ఫ్రెండ్ అయితే లచ్చిబాయ్ అయితే నేను ఒక్కని కష్టపడతానని ఆమె కూడా ఎత్తాంది వడియాలు నాతోని. ఇంత మంచి ఫ్రెండ్ దొరుకుతుందా ఎక్కడన్నా చెప్పుర్రి. అగో మొత్తం లైన్ లైన్ వచ్చింది. మళ్ళీ వచ్చే. చూడండి, నేను కారపూస కూడా ఎత్తానా, మంచిగా వస్తుందో రాదో చూద్దాం. ఒక నాలుగు అయితే ఎత్తానా. ట్రై చేయండి మీరు కూడా, రాకుండా మాత్రం నన్ను తిట్టుకోకుర్రి. ఓకే, మంచి. చూడండి ఫ్రెండ్స్, ఒక కవర్ అయింది. ఒక కిలోకైతే ఇన్ని అయినాయి. ఇంటి ముందట పెట్టిన ఎండ తగులుతుందని ఒక గంట సేపు ఎండకు పెడదామని. చూడండి, పైన పెడితే కోతుల బాధ. చూడండి ఫ్రెండ్స్, వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. నిన్న పోసిన కదా నైట్, పొద్దుటి వరకు కొద్దిసేపు ఎండలో పెడితేనైతే వడియాలు అయితే చూడండి ఎంత సన్నమైనాయో. ఇప్పుడైతే భలే టేస్ట్ ఉంటాయి, అవి పొంగుతాయి మంచిగా నూనెలో వేయంగానే. పిల్లలకైతే స్నాక్స్కి అయితే భలే యూజ్ అవుతాయి, ఎందుకంటే ఇంటి దగ్గరనే ఉంటారు కదా పిల్లలు, ఆ సమ్మర్లో తినడానికైతే ఫుల్ టైం పాస్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి, మంచిగా టేస్ట్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక కిలోకి ఒక అర కిలో అవుతున్నాయి. నిన్న కిలో రైస్ పోసిన కదా, నాకైతే అర కిలో దిగినాయి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. మా వడియాలు ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి అయితే చెప్పండి, ఓకేనా?